నిన్న జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో అత్యంత దురదృష్టకరం. పరామర్శ పేరుతో బయలుదేరి ఒక విధ్వంసాన్ని సృష్టించినటువంటి పరిస్థితి, ఇద్దరు అమాయకుల ప్రాణాలు బలిగొన్నటువంటి పరిస్థితి. ఎప్పుడో సంవత్సరం క్రితం మరణించినటువంటి ఒక వ్యక్తి, అది కూడా బెట్టింగ్ బెట్టింగ్కి పాల్పడి ప్రజలందరి దగ్గర కూడా డబ్బులు వసూలు చేసి వారికి తిరిగి డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో, అప్పటికి ఇంకా ఇండియా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మరణించినటువంటి ఒక వ్యక్తి పరామర్శ, ఆ కుటుంబాన్ని పరామర్శించడం పేరుతో నిన్న వెళ్ళి ఒక విధ్వంసాన్ని సృష్టించారు. ఇటువంటి చర్యల్ని ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది ఉండదు. వారు ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే మేము చూస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో పూర్తి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొని ఉంది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి, రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు అడుగులు వేస్తోంది. సంక్షేమ పథకాలన్నీ కూడా బ్రహ్మాండంగా అమలవుతున్నటువంటి సందర్భంలో ఏదో ఒక అశాంతి సృష్టించాలన్న కుట్రలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. పోలీస్ శాఖకి పూర్తి స్వేచ్ఛనివ్వటం జరిగింది. నిన్న ఈ విధ్వంసానికి, అదేవిధంగా ఇద్దరు వ్యక్తుల మరణానికి కారకులైనటువంటి వ్యక్తులపైన కఠినమైనటువంటి చర్యలు ఉంటే, ఇవాళ మళ్ళీ నిస్సిగ్గుగా మళ్ళీ మీడియా ముందుకు వచ్చి వారు చేసినటువంటి పనిని సమర్థించుకోవటం అనేది నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యక్తులకి స్థానం ఉండకూడదనే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు వీళ్ళకి వాతలు పెట్టి పదకొండు స్థానాలు పరిమితం చేశారు. అయినా బుద్ధి తెచ్చుకోకుండా ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం కఠినంగా ఉంటుంది. లా అండ్ ఆర్డర్ విషయంలో నో కాంప్రమైజ్. ఎవరు శాంతి భద్రతలు విఘాతం కలిగించినా సరే వారిపైన కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి.
సార్, వెన్నుపోటు దినం సక్సెస్ అయిందని కూడా వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. సో శాంతి భద్రతలు రాష్ట్రంలో కరువయ్యాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకోటి, మహిళల మీద స్వేచ్ఛ లేదు, మహిళల మీద అఘాయిత్యాలు ఎక్కువైపోయాయని కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. దీన్ని దీనికి ఏం చెప్తారు?
మహిళల గురించి మాట్లాడే అర్హత జగన్ రెడ్డికి ఏమాత్రం లేదు. సొంత చెల్లే మన అన్న నన్ను హింసించాడు, నన్ను వేధించాడని చెప్తూ ఉంటే ఇంకా మహిళల గురించి ఏం మాట్లాడతాడండి? ఇవాళ షర్మిల గారు నా ఫోన్ ట్యాపింగ్ కూడా పాల్పడ్డాడు మా అన్నయ్య అని చెప్తా ఉంది. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి మహిళల్నే గౌరవించలేనటువంటి వ్యక్తి, సొంత తల్లిని రోడ్డున పడేసినటువంటి వ్యక్తి ఇంకా మహిళల గురించి ఏం మాట్లాడతాడు? కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు ఏది మాట్లాడినా ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు. ఇంకా నిస్సిగ్గుగా రోడ్ల మీదకి వచ్చి వీరంగం సృష్టిస్తామంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి కూడా ఉండదు.
సార్, అక్రమ అరెస్టుల గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు అక్రమ అరెస్టుకి పేటెంట్ జగన్మోహన్ రెడ్డి. గతంలో ఏ విధంగా అసలు ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయకుండా రాత్రులు రాత్రులు వచ్చి ఏ విధంగా మనుషులు ఈడ్చుకెళ్లారో, మహిళలను కూడా చూడకుండా ఏ విధంగా హింసకు గురి చేశారో ప్రజలందరూ కూడా చూశారు. ఇవాళ జరుగుతున్నటువంటి అరెస్టులన్నీ కూడా ఆధారాలు సేకరించిన తర్వాత చట్టపరంగా ప్రొసీజర్కి లోబడి జరుగుతూ ఉన్నాయి. ఇవాళ లిక్కర్ స్కామ్లో నిన్న చెవిరెడ్డిని అరెస్ట్ చేశారంటే విత్ ఎవిడెన్సెస్. ఇప్పుడు తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని ఎక్కడా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. వాళ్ళలాగా మేము చట్టాలని తుంగలోకి తొక్కి రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ మనకి రాజ్యాంగం ద్వారా అనేక సెక్షన్లు ఉన్నాయి, రూపొందించబడినటువంటి అనేక సెక్షన్లు ఉన్నాయి. వాటి ద్వారా ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారిపైన చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకుంటాం.
సార్, ఫైనల్గా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి మీ నుండి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో భాగంగా సిటీలో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
ఇవాళ స్వచ్ఛత విషయంలో chandrababu నాయుడు గారు వారు ఎంతో సిన్సియర్గా మనందరం కలిసి రాష్ట్రాన్ని స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా మనం తయారు చేయాలని వారు సంకల్పంతో పనిచేస్తున్నారు. ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినంగా ప్రకటించారు. కాబట్టి ప్రయత్నాలు మొదలుపెట్టాం. ఈ రోజుకి ఈరోజు మొత్తం మారిపోయిందని నేను చెప్పట్లేదు, గట్టి ప్రయత్నం అయితే మొదలుపెట్టాం. రాబోయే ఒక సంవత్సర కాలంలో వేస్ట్ ప్రాసెసింగ్లో వినూత్నమైనటువంటి టెక్నాలజీని ముందుకు తీసుకొచ్చి ఎక్కడా కూడా డంప్ యార్డ్స్ అనేవి లేకుండా ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా రాష్ట్రాన్ని రూపొందించాలన్నది మా ఆలోచన. దానికి అనుగుణంగానే అడుగులు ముందుకు వేస్తున్నాం. దీని యొక్క ఫలితాలు అతి త్వరలోనే చూస్తారు.
డంప్ యార్డ్స్లో ఎక్కడా లేకుండా స్వచ్ఛత కోసమే పాటుపడుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలవబోతుందని, కానీ ఇటువంటి కార్యక్రమాలకి chandrababu నాయుడు కూడా, ఏపీ సీఎం కూడా వినూత్న కార్యక్రమాలు చేపట్టబోతున్నారని కూడా పట్టాభి చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.